వాస్తవికత ప్రదర్శించి ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవటం అన్నది విజ్ఞాన శాస్త్ర కోణంలో కూడా చాలా మంచిది.
సార్
రెండవదేమో రెండు రాష్ట్రాల మధ్య ఇంతవరకు ఇలాంటి సమస్య రాలేదు, మనం అది గుర్తించాలి. ఈ పదేళ్లలో, ఈ పదకొండో సంవత్సరం అనుకుంటే ఒక నాయకుడి మాటల గురించి ఈ స్థాయిలోకి రావడం ఎప్పుడూ జరగలేదు. ఎందుకంటే కేసీఆర్ కానీ కొన్నిసార్లు రేవంత్ రెడ్డి కానీ లేకపోతే ఇంకోసారి అక్కడ కొంతమంది నాయకులు కానీ చాలా తీవ్రంగా మాట్లాడినప్పుడు కూడా అది సంయమనంతో సర్దుకుపోయింది. సో దీన్ని తప్పకుండా చేయాలి. ఇంకొకటి టెక్నికల్గా ఆర్గ్యూ చేయొచ్చు, నేను ఆ మాట అన్నానా లేదా, అది వినిపించిందా లేదా, అది ఎవరికి తగులుతుందో, డైలాగులు వాడే ప్రతి శుక్రవారం రావాల్సిందే కోర్టుకు అంటే ఎవరికి తగులుతుందో ఆయనకు తెలుసు, భీమ్లా నాయకులు అంటే. కాబట్టి అట్లాగే దీన్ని వెంటనే వెనక్కి తీసుకొని వివరణ ఇవ్వటము, రెండోది ఇలాంటి మూఢనమ్మకాలకు నేనేమాత్రం అనుకూలం కాదని చెప్పడం చాలా అవసరం. లేదంటే ఇది పెరుగుతుంది.
సార్
పరస్పర పోటీలో తెలంగాణ పార్టీల మధ్య పోటీలో ఇది ఇంకా చినికి చినికి గాలివానలాగా తయారవుతుంది. ఎవరో మాట్లాడిన దానికి రాష్ట్రాలు, ప్రజలు, ప్రాంతాలు, పరిశ్రమలు అన్నీ వాటి మీద ప్రభావం పడటం మంచిది కాదు. వ్యాపారాల రీత్యా చూడండి, నిజంగా ఆయన ఎక్కువ రోజులున్న గోదావరి జిల్లాలకు సంబంధించిన వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. ఇది అనవసరం కదా, కోరి తెచ్చుకున్నది ప్రజలు ఎవరు కోరుకోరు.
అవును
కాబట్టి ప్రజలు ఎప్పుడు కలిసే ఉన్నారండి, రాష్ట్రాలు విడిపోయాయి అంతేకాని. యా
సార్, పవన్కి సీఎం ఆఫర్, కాపుల్లో చీలిక, సునీల్ కుమార్ దుమారం, ఐఏఎస్
ఇది ఒక సమస్య.
I P S sorry I P S I A S I P S.
ఈయన IPS అసలు ఆంధ్రప్రదేశ్లో అంటే కొంతవరకు తెలంగాణలో కూడా ఈరోజే తెలంగాణ హైకోర్టు నిన్ననే తీర్పు ఒక ఇది కూడా ఇచ్చింది. ఐపీఎస్ల పోస్టులు, ఐఏఎస్ల పోస్టులు ఐపీఎస్లను ఎందుకు నియమిస్తున్నారు, దీని మీద మాకు సమగ్రమైన నివేదిక ఇవ్వండి అని కూడా ఇచ్చారు. ఐఏఎస్ ఐపీఎస్ల విషయం ఒకటైతే, రాజకీయ పార్టీలు పాలక పార్టీల మధ్యలో ఐఏఎస్లు ఐపీఎస్లు నిర్వహిస్తున్న పాత్ర ఒక తీవ్రమైన చర్చనీయాంశం అయిపోయింది. ఇందులో అటో ఇటో రాజకీయాలు చేసేవాళ్ళు కొంతవరకు నెట్టుకొస్తున్నారు, కానీ చాలామంది చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఇంకా ఎవరు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకు, వీళ్ళు ఉన్నప్పుడు వీళ్లకు చెప్పలేక, నిజంగా అలా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు నిబంధనల ప్రకారం దేశానికి రాజ్యాంగబద్ధంగా ఏది మంచిది, ప్రజలకు ఏది మంచిది అని చెప్పాలి తప్ప ఆ పార్టీ ఉందా ఈ పార్టీ ఓడిపోయిందా మీరు అలాగే ఉంటారు కదా. కాబట్టి ఐఏఎస్ ఐపీఎస్ రాజకీయాలు చాలా తీవ్ర స్థాయికి చేరాయి. ఇందులో సునీల్ కుమార్ ఈయన గతంలో ఐపీఎస్గా ఉన్నారు, కొంచెం రచయిత, సాహిత్యం అది ఇది చేస్తుంటారు. ఒక సంస్థ కూడా దళితుల దీనికోసం ఆయన స్థాపించి దానికోసం అధికారంలో ఉన్నప్పుడే ఏదో చేసేవాళ్ళు. ఆయన నేను కామెంట్ చేశారు, ఏమని అంటే కాపులు దళితులు కలిస్తే అధికారంలోకి రావచ్చు ఆంధ్రప్రదేశ్లో. ఇది ఇది వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఆలోచన కూడా కొంతమంది అంటారు. కానీ నిజానికి సునీల్ కుమార్ ఏం తక్కువ కాదు, నా సొంత ఆలోచనలు నేనని భావించేటటువంటి ఒక వ్యక్తి. ఆయన జగన్కు పూర్తిగా లోబడి ఉంటాడన్న అభిప్రాయం కూడా సరికాదు. ఎందుకంటే రామోజీరావు మీద మార్గదర్శి మీద దాడి అన్నదానికి సునీల్ కుమార్ వ్యతిరేకించాడు. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఆయన మార్చి ఆయన స్థానంలో సంజయ్ ఎవరినో వేరే వాళ్ళని తీసుకొచ్చి అక్కడి నుంచి ఈ పని అంతా కూడా చేయించారు ఆయన ద్వారా. కాబట్టి అది కూడా కాదు, కానీ ఈయనకు ఒక రాజకీయ ఉత్సాహం, తను ఇవన్నీ కూడా దళిత వర్గాల తరఫున చేసి వాళ్ళ కోసం ఏదో చేయొచ్చు అనే ఆలోచనలో ఆయన అప్పుడప్పుడు బయట పెడుతూ ఉంటారు జనాల దగ్గర. సో ఆయన నిన్న మాట్లాడుతూ ఈ మాట అన్నారు, సీఎం కాపులకు ఇద్దాం, ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం దళితులకు తీసుకుందామని. అక్కడికి ఏదో ఆయన దగ్గర ఉన్నట్టు, ఆయన దగ్గర లేదు, మీ దగ్గర లేదు, కానీ మీరు దాంట్లో ఉన్న రాజకీయం ఏంటి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు C M, Pawan Kalyan deputy C M, దీన్ని రివర్స్ చేద్దాం. అప్పుడు పవన్ సీఎం సీఎం అని అరిచినప్పుడు అదే కదా. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమిలో ఉన్నారు, చంద్రబాబుతో ఉన్నారు, మనం ఆ తర్వాత కూడా చర్చ చేస్తాము. కాబట్టి ఇప్పుడు ఒక విధంగా పవన్ కళ్యాణ్కి ఇది ఒక ఆఫరా. రెండోది కాపుల్లో కూడా చీలిక తప్ప, కాపులందరూ పవన్ కళ్యాణ్ వెనకే ఉండక్కర్లేదు, అందరు జనసేన కాదు, మేము మీరు ఎవరైనా మా వైపు వస్తే ముఖ్యమైన నాయకులు మిమ్మల్ని సీఎం క్యాండిడేట్గా మేము ప్రొజెక్ట్ చేస్తాము అని మేమంతా మీకు మద్దతు ఇస్తామని చెప్పడానికి ఆయన ప్రయత్నిస్తున్నారా? ఇది ఒక మాట. ఇక రెండవది, ఆయన రఘురామకృష్ణరాజు కేసులో ఇంకా కొన్ని వాటిల్లో అంతకుముందు మరీ ముఖ్యంగా విదేశాలకు వెళ్ళినప్పుడు ఆ వివరాలు సరిగ్గా చెప్పలేదన్నది ఆ కేసు అనుకుంటా ఆయన మీద ఆ అభియోగం. దాని మీద ఆయన సస్పెన్షన్లో ఉన్నారు. ఈ సస్పెన్షన్లో ఉంటూ ఇంత రాజకీయం మాట్లాడడం ఏంటి? కాబట్టి ఇది చాలా పొరపాటు, ఈయన మీద వెంటనే చర్య తీసుకోవాలి, ఈయన తొలగించాలని చెప్పి మన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు కేంద్రానికి ఒక లేఖ రాస్తున్నారు. నిన్నంతా ఆయన మీడియాతో కూడా మాట్లాడుతూ ఉన్నారు. అంతటితో ఆగల రాజుగారు, అది కూడా చెప్పాలి మీకు. సునీల్ కుమార్ హిందూ మత వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారని అంటే ఈ రాజకీయాలు కులాల దగ్గర నుంచి, మతాల దగ్గర నుంచి, అధికార పీఠాల దగ్గర నుంచి ఎక్కడెక్కడికి పోతున్నాయి. హిందూ వ్యతిరేక కార్యక్రమాలు ఇవి చేస్తున్నారు, కులాల మధ్య తెస్తున్నారు, కాబట్టి ఆయన వెంటనే తొలగించాలి అని. నిజంగా నియమ నిబంధనలు దాంట్లో ఉన్నాయా లేదా, కేంద్రం ఎలా చూస్తుంది, న్యాయస్థానాలు ఎలా చూస్తాయి, మనం పరిశీలించవచ్చు. కానీ మామూలు ఉద్యోగులు వీళ్ళు కూడా ఇప్పుడు పోస్టులు పెట్టినప్పుడు కూడా సోషల్ మీడియాలో కొంతమంది ఐఏఎస్ల మీద చర్య తీసుకుంటే కోర్టు కాదంది. వాళ్ళకు కూడా మామూలు వాళ్ళకు కూడా అంటే వాళ్ళకి హక్కు ఉంటుంది, వాళ్ళని మీరు ఎలా ఆపుతారని. ఇది ప్రత్యక్ష రాజకీయం అని భావిస్తే కనుక అప్పుడు కోర్టు ఎలా చేస్తుందో తెలియదు. కానీ వెను వెంటనే ఏదో దీని మీద ఇలా అన్నారు కాబట్టి తొలగిస్తారని మనం చెప్పలేం. కానీ అందుకనే రాజుగారు చాకచక్యంగా దాంట్లో హిందూ మత వ్యతిరేకం అనే ఒక మాట కూడా అందులో కలిపారు. అందులో ఈ కులాలు ఉండవు, ఇవన్నీ దాన్ని మనం చూడాలి. కానీ ఐఏఎస్ ఐపీఎస్ రాజకీయం అనేది మటుకు తీవ్ర స్థాయికి ఎక్కడికి వస్తూ ఉంది, ఈ పార్టీల మధ్యలో వాళ్ళు ఏ విధంగా ఒక దీనిలాగా తయారయ్యారు. నాకు ఒక మిత్రుడు చెప్పాడు, జగన్ హయాంలో చాలా ముఖ్య పాత్రలో ఉన్న మిత్రుడు, అసలండి చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు, కేసీఆర్, రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కాదండి, ఐఏఎస్లు ఐపీఎస్లు ఐరన్ ఫ్రేమ్ అనేవాళ్ళు ఇంతకుముందు. అసలు చాలా వ్యవహారాలు వీళ్ళు అడుగుతారండి, వీళ్ళ చుట్టూ తిరుగుతుంటాయి.
అవును
ఎవరైనా నాయకులు మారిపోతుంటారేమో కానీ వీళ్ళే వాళ్ళకి ఇలా చేయొచ్చు, వాళ్ళు ఒకటి చెప్తే వీళ్ళు నాలుగు చెప్పి దాన్ని ఇంకా పకడ్బందీగా తయారు చేయిస్తారు అని. ఇందాక నేను చెప్పినట్టు నిజాయితీ పరులైన వాళ్ళేమో ఏం మేము ఎక్కడ ఇందులో అనవసరంగా ఈ లంపటంలో చిక్కుకున్నామని వాళ్ళు కో చూస్తున్నారు. ఈ నేపథ్యంలో సునీల్ కుమార్ చెప్పిన దాంట్లో రాజకీయము, పాలనా సంబంధమైన కోణాలు, మూడవది మా కుల కులం సామాజిక న్యాయం అనేది ఉంది. ఒక వర్గం అంతా జనసేనతోనే ఉంటుందా, అదే లెక్క వేయొచ్చా, లేదు వాళ్ళలో ఒక నిజంగా ఆ ప్రశ్న కూడా రేపు వస్తుంది. ఇప్పుడు ముద్రగడ పద్మనాభము, హరిరామ జోగయ్య చాలా ముఖ్యులుగా ఉండేవాళ్ళు. అప్పుడు పవన్ కూడా వాళ్ళని కలిసి చేసిన పరిస్థితి ఉంది. పవన్ వెళ్ళకపోయినా చిరంజీవి అయితే అప్పుడు కాంగ్రెస్ నాయకులతో కూడా, అప్పుడు కాంగ్రెస్లోనే ఉన్నారు ఆయన, హీరో అయినా ఆయన సభకి వెళ్ళి ఆయన దీక్ష విరమింపజేయడానికి ఇదంతా చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ప్రభావితం చేసే ఒక అతిపెద్ద సామాజిక బృందము అది కాపులు. వాళ్ళు రెండు మొదటిసారి చంద్రబాబు గెలిచినందుకు ఆయన రెండు వేల పద్నాలుగులో వచ్చారు, జగన్ గెలిచినప్పుడు జగన్ వచ్చారు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఇటు వస్తే మళ్ళీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ద్వారా ఇటు వచ్చారు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళను అటే ఉంటారని చెప్పలేదు కాబట్టి వాళ్ళలో కూడా ఒక చీలిక తేవడం ఒకటి, రెండోది మళ్ళీ తిప్పుకోవడం ఒకటి, ఇలా చాలా పెద్ద రాజకీయమే నడుస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఈ మధ్యలో మనం చెప్పుకోక తప్పంది వంగవీటి రాధా కూడా, ఆయన ఎటు చేరతారు, ఏం జరుగుతుంది. ఈ మధ్య ఆయన చె చెల్లై ఆమె కూడా రాజకీయాల్లోకి వస్తానని ఆమె కూడా చెప్పున్నారు. కాబట్టి ఆ శిబిరంలో, ఆ సామాజిక శిబిరంలో చాలా రాజకీయం నడుస్తున్నట్టుగా ఉంది. సునీల్ కుమార్ మౌలికంగా దానికి చెందినవాడు కాదు, కానీ ఆయన కొత్త రాజకీయ పార్టీకి ఏదో ఆయన ప్రతిపాదిస్తున్నారు. మరి దీంట్లో రాజుగారి ఫిర్యాదు నిలబడుతుందా? రాజుగారి కేసులో కూడా సునీల్ కుమార్ ఒక ఇది, ఆయన తనను హింసించిన దాని వెనక ఉన్నారు అనే ఆరోపణ కూడా ఉంది. నాకు సంబంధం లేదని ఆయన వాదిస్తూ ఉంటారు. ఏం జరుగుతుందో we have to see. కానీ ఒకటండి, ఎవరి పని వాళ్ళు చేస్తే చాలా మంచిది. ఇంకోటేమో దీని ద్వారా ఆయన మీద యాక్షన్ కేంద్రం తీసుకోకపోయినా రాష్ట్రం తీసుకుంటుందంటే నాకు తెలిసి సునీల్ కుమార్ చర్యను ఆహ్వానిస్తారు. ఆయన ఎప్పుడెప్పుడు రాజకీయాల్లోకి వచ్చి క్రియాశీల సామాజిక పాత్ర నిర్వహించాలి అని చాలా ఉత్సాహంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. మీరు గమనిస్తే కొలికపూడి శివ ఈయన శ్రీనివాస్కు కేశినేని చిన్నికి మధ్యలో జరిగిన వివాదంలో ఆయన ఈయన దగ్గర డబ్బులు తీసుకున్నారు అనే ఒక ఆరోపణ కూడా ఆ లేఖలోనో దాంట్లోనూ ఉండటం కనిపించింది.
అవును
కాబట్టి ఇదంతా చాలా రోజులుగా రాజకీయ వర్గాల్లో, పాలక వర్గాల్లో ఉన్నదే ఇప్పుడు బహిరంగం అవుతుంది. So we have to take a look, B J P ఏం చేస్తుంది ఇంకోటి. బట్ నేను అనుకుంటానండి, నిజమైన సీనియర్ ఐఏఎస్లు ప్రజాహితస్సు కోరే వాళ్ళు మటుకు ఒక పునరాలోచన చేయాల్సిన అవసరం మాత్రం ఉంది.
సార్ పది
ఈ పరిస్థితిని ఎక్కడ బ్రేక్ చేయాలి అని.
సార్ సార్ పదిహేను ఏళ్ళు మేమే, పవన్ మాతోనే, చంద్రబాబు.